ఏమాయ్ కామేశ్వర, నీకోసం ఎదురు చూస్తున్నా, రావయ్యారా. నీ లిస్టే చదువుతున్నాను, చాలా పెద్ద లిస్టే.
ఆ లిస్టులో ఫస్ట్ పీసు మిఠాయి.
ఇదిగో ఒరే వామన, కాస్త నోరు మూసుకుంటావు నువ్వు. చాలా సామాన్లు కొనవలసి ఉంది, అన్నిటికంటే ముందు పీసు పెట్టాయా?
ఇంకా చాలానా?
చక్కెర ఒక కిలో, పామాయిల్ ఒక టిన్ను, చింతపండు రెండు కిలోలు, పెసరపప్పు అర కిలో. విన్నారా? ఇది ఇంటికి అవసరమైన లిస్టు.
కామేశ్వర ఉండి ఇది కాస్త చూడు.
చూడ్డానికి ఏముంది ఇవ్వండి.
ఏమయ్యా కామేశ్వర, ఇక మీద లిస్ట్ అంతా నువ్వు చూసుకోవడం బెటర్.
పది సంవత్సరాలు అయింది, ఇప్పుడు కొత్తగా ఏమిటి ఏమిటి ఇంత పొడుగ్గా ఉంది?
చదువు చదువు.
పసుపు పొడి నాలుగు కిలోలు, బాదం పప్పు రెండు కిలో, హెయిర్ ఫ్రీ అర డజన్, చక్కెర అర కిలో ప్లస్ రెండు కిలోలు, ఉప్పు రెండు కిలో ప్లస్ రెండు కిలోలు. ఏమిటిదంతా ప్లస్ టూలా ఉంది?
సరేనయ్యా, పూర్వంలాగా అరకిలోతోనూ కిలోతోనూ రోజులు గడవగా. మునుపంటే మీ ఫాదరు నువ్వు ఇద్దరే, ఇప్పుడు కుటుంబం ప్లస్ టూ అయింది కదా.
ఏ కుటుంబం?
మీ అత్తగారు వచ్చారయ్యా, మీ అకౌంట్లో అన్ని కొనుక్కెళ్ళారు.
ఒరే కామేశ్వర, ఏమిటా ఇది?
నాకేం తెలుసు. అత్తెవరయ్యా?
అత్తగారు బామ్మ.
ఇదేమిటి అత్తగారు, అమ్మ, మామగారు, తాతాను బామ్ బామ్మ. ఒరే అర్థమైందా నీకు? త్రిపుర సుందరి బామ్మ, దొంగ బామ్మ. ఆవిడొచ్చి నా అకౌంట్లో అడిగితే ఇవ్వడమేనా? తెలుసుకోవద్దా? ఇదేమిటి గాంధీ లేక?
ఏ ఏమిటా ఇలా గుంచించుకుంటావు? ఇదంతా వాళ్ళ మనవరాలు చేపట్టుకోవడానికి ముందే ఆలోచించుకుని ఉండవలసింది. హద్దు మీరినట్టున్నావు.
హద్దేమీ మేరలేదు. నేను చెయ్యి పట్టుకున్నానని ఎవరు చెప్పారు?
ఆ బామ్మే చెప్పింది.
అందతోడు చెప్పుకు తిరుగుతోందో దొంగముండా. దీన్ని వదిలేలేదు, అటు ఇటు తేల్చేస్తాను. నువ్వు స్కూటర్ తీసుకెళ్ళి నాన్న జాగ్రత్త ఎక్కించుకుని త్రిపుర సుందరి ఇంటికి రా. పో పోరా, గర్భిణీ స్త్రీలాగా ఎప్పుడు చూసినా పీచు మిఠాయి.
ఒరే కాముడు, పీచు మిఠాయి.
పో, త్రిపుర సుందరి ఇంటికి వచ్చేసాయి. ఆ రోజు అందరి ముందు దెబ్బలు తినిపించింది కాకుండా ఇప్పుడు ఉప్పు రెండు కిలోలుట. బామ్మడ బామ్మ, గుండు పగల కొడతా నేను కూడా రౌడీనే. ఎవరండి ఇంట్లో? ఎవరన్నా ఉన్నారా లేక లేరా?
ఎవరది? అయ్యో మీరా? ఇదిగో వస్తున్నా,
నువ్వు రానక్కర్లా, నేను నీకోసం రాలేదు సరేనా? మీ బామ్మని పిలువు.
వచ్చేస్తున్నా.
నువ్వు రానక్కర్లే, నేను నీకోసం రాలేదు, మీ బామ్మని పిలువు. త్రిపుర సుందరి, ఏ తిప్పు, నేను నీకో
రండి రండి రండి, లోపలికి రండి రండి.
బామ్మ. ఇదిగో ఇదిగో, ఏమిటి సంచి పట్టుకెళ్తున్నావు? ఇదిగో, నేను నీకోసం రాలేదు, బామ్మని పిలువు.
బామ్మ ఇప్పుడే.
పచారి కొట్టుకెళ్ళిందా?
అవును, ఎట్లా కనిపెట్టారు?
నాకు సర్వం తెలుసు తెలుసా?
రండి,
నేను రాను, నా బ్యాగ్ ఇవ్వు, నేను వెళ్ళాలి.
సంచికి వెళ్ళండి, పర్వాలేదు రండి. ఇప్పుడే కాఫీ పడుకున్నాం, కాఫీ చేసిమ్మంటారా?
ఫ్రెష్ కాఫీ పొడే నాలుగు కిలోలేనా?
అవును
తెలుసు, లిస్ట్లో ఉంది. ఇదిగో ఆ అంగవస్త్రంలో జరిగేలా చివరుంది చూసావా?
ఉంది.
ఏమిటా నవ్వు? సిగ్గేడే లేదు నీకు? మా ఇంటి అకౌంట్లో మీ ఇంటికైనా సామాన్లు కొంటారా?
తప్పే, కానీ బామ్మ ఏం చెప్పిందో తెలుసా? పెళ్ళయ్యాక ఎట్లాగో ఉప్పు పప్పు అన్ని మీరేగా తీసుకురాబోయేది, అవి ఇప్పుడే తీసుకొస్తే ఏమిటి తప్పు అంది.
ఎవరికి పెళ్ళి? నాకా? నీకా? నీకు నాకునా? ఎవరా అన్నది?
బామ్మ
బామ్మంతగలయ్యా. బామ్మ చెబితే నమ్మేడివే, ఆలోచించక్కర్లా. గజ్జల గుర్రలా ఎదిగావు, ఆ స్తంభంలో సగం ఉన్నావు, నీ బుర్రలో ఏమన్నా ఉందా? ఇలా చూడు, నువ్వు అందంగా ఉన్నావు కాదన్ను, అందుకని చేయి పట్టుకుంటే పెళ్ళేనా?
వంట చేసేప్పుడు ఎప్పుడు గోకుంటూ ఓ పొట్టి వెధవ నాతో ఉంటాడు తెలుసా? వాడి చెయ్యి డైలీ నేను పట్టుకుంటాను, అందుకని వాడిని పెళ్లి చేసుకోగలనా?
ఈశ్వరా, మిమ్మల్ని కాదు, ఏడుకొండలవాడా.
పిలిచావా?
చూడండి, మీకు నాకు పెళ్ళని బామ్మ చెప్పింది అదంతా అబద్ధమేనా?
కాదా మరి? పచ్చి అబద్ధం.
అబద్ధమా?
ఏమిటి
గొప్ప పొనికింది. చూడండి, నాతో మరి ఇంకేం మాట్లాడకండి, వెళ్ళిపోండి.
నీతో నాకేమిటి మాటలు, వెళ్ళిపోతున్నాలే.
నా ఎదురుకుండా నిలబడకండి, వెళ్ళిపోండి.
వెళ్తాను. ఇప్పుడు ఏమీ కాని దానికి ఎందుకు ఏడుస్తున్నట్టు?
ఎందుకు ఏడుస్తున్నాను?
ఇప్పుడు ఎక్కడికి వెడుతున్నావు?
విషం తాగి చేస్తాను.
ఓహో, ఈ బెదిరింపులేం మన దగ్గర జల్లవా?
బెదిరింపేం కాదు.
విషం మింగి నువ్వు చస్తావా? విషం ఏ ఇదిగో ఇదిగో తిప్పు, విషం చేదు, తాగడానికి బాగోదు, ఆత్మహత్య మహాపాతకం, వద్దు.
అయ్యో, ఈ విషం కనపడి చవట్లేదే. ఇదిగో చూడండి, మీ కిరాణా కొట్టే అకౌంట్లో నాకు ఎలుకల మందు కొనివ్వండి. అయ్యో, ఒకటి మాత్రం తెలుసుకోండి, మగవాడు చెడితే ఎవరు లెక్క చేయరు, కానీ ఆడపిల్ల చెడితే ఊరంతా చెప్పుకుంటారు.
ఏమిటిది తెరిచారని అభాండం వేస్తున్నావు? ఇది ఖాళీ.
ఎన్ని కలలు కన్నానో, చేయి పట్టుకున్నట్టే, మన పెళ్ళైనట్టు, కంపెనీ పిల్లలు కన్నట్టు, అన్ని ఒకటి కలలేనా?
ఏ తిప్పు, ఇలా చూడు, ఇలా చూడు, నువ్వు కలవగలడానికి నేను ఎలా బాధ్యుడు చెప్పు? నన్ను అడగకుండా నువ్వు ఎలా బిడ్డలు కనేశావు? ఈశ్వర,
ఏడు కొండలవాడా, దొరికింది దొరికింది.
ఆగు ఆగు, ఎలుకల ముందు విషం వద్దు.
నేను నేను అయ్యో,
ఏం లేదు, వదులు. ఎందుకు ఏడుస్తున్నట్టు ఇప్పుడు నువ్వు? ఎందుకు ఏడుస్తున్నట్టు?
నాకంటే ఎవరున్నారు? బామ్మొక్కుతుంది, దానివల్ల ఏ ప్రయోజనం లేదు. నాకు పెళ్లి గిల్లి చేయాలంటే ఎవరు జరిపించేది? నాకే అమ్ముంటే ఈ విధంగా జరుగుండేదా?
ఏ అయ్యో, ఏడవకూడదు. ఆడపిల్ల ఏడిస్తే నేను తట్టుకోలేను. మా ఇంట్లో నాకు అమ్మ లేదు, అక్క లేదు, చెల్లి లేదు, ఎవరూ లేరు, ఆడవాళ్లే లేరు. నాకు తెలిసిన వాళ్ళంతా నాన్న, వంటిల్లు, పొగ, ఆ పొట్టి వెధవ, ఇప్పుడు పచారీ కొట్టు, అంతే. నేను ఏ ఆడపిల్లని కన్నెత్తి కూడా చూడలేదు, నీ మీద ఒట్టేసి చెబుతున్నా. ఇప్పుడు మీ బామ్మ చేసిన వెధవ పని వల్ల వీధిలో నా పేరు పెట్టి ఎవరూ పిలవడం లేదు. అందరూ నీ పేరుతోనే త్రిపుర సుందరి అని పిలుస్తున్నారు. అందులో ఒక పోకిరి వెధవ మొన్న నేను స్కూటర్లో వెళ్తూ ఉంటే తిప్పు తిప్పు అన్నాడు. నేను స్కూటర్ తిప్పమన్నాడు అనుకుని తిప్పి ఆటో రిక్షాను గుద్దేశా. ఇలా చూడు చూడు, పోతే పోనీ.
నాకు కూడా మా బామ్మతో ఎంత కష్టమో తెలుసండి. దొంగతనానికి ఇంగితం లేదు. ఆ రోజుట్లోగే పెళ్లి వారింట్లో ఒక పెద్ద పడుకున్నాడా, ఆయన పళ్ళ సెట్టు దొంగిలించేసింది. అలవాటు ప్రకారం నేను తిరిగి ఇచ్చేద్దామని వెళ్ళాను. పక్కనే పెట్టానా, పెద్దాయన పక్కకు తిగిల్లాడు, పళ్ళు గుచ్చుకున్నాయి. ఆయన అయ్యో అంటూ వెళ్ళాడు.
సారీ, చూసావా, నీ కష్టం గురించి నువ్వు చెప్పావు, నేను నవ్వేశాను.
నాకు ఆ రోజు ఎంతో ఏడుపు వచ్చేసింది, కానీ ఇప్పుడు ఇప్పుడు నవ్వు వస్తుంది.
పళ్ళు
ఏమిటిది
ఏమిటి
కౌగిలించుకున్నావు?
కౌగిలించుకున్నావా? అవును.
కావాలని చేయలేదు, మాటల్లో పడి తెలియలే. నేను నే వస్తాను.
అయ్యో అదేమిటి?
వాకిలు అనుకుని బీరువా తలుపు తెరిచా.
ఆ రోజు బామ్మ కూడా ఇలాగే బీరువా తెరిచి సర్రని జారింది.
రండి రండి రండి.
ఓకేనా?
ఇంకా ఏం చెప్పండి?
తిప్పు ఎక్కడా?
వస్తుందిరా, మీరు కూర్చోండి. లేవరా,
ఏమిటిది, మంచం మీద ఆయన కూర్చోబెట్టి నన్ను లేవమంటున్నావు? ఇప్పుడు ఎవరికి ఫస్ట్ నైట్?
పులుకు పలుకు లేకుండా కూర్చున్నారే, విషయం చెప్పండి.
నా పేరు శివకాశి, సొంత ఊరు బెంగుళూరు. మిమ్మల్ని యాచిస్తున్నాను, నా కూతురు పెళ్లి విషయంలో మీరే
ఏమండోయ్, నాకు ఇప్పుడే పెళ్ళయింది, వెంటనే ఇంకోసారి పెళ్ళా?
నోరు మూసుకోరా.
ఇదేమన్నా?
ఆపిల్ తింటారా?
చూస్తున్నా, నేనే చెప్తా.
అసలు విషయం ఏమిటంటే, చెప్పండి చెప్పండి, వినరా.
ఆహా, అయ్యో అయ్యో అయ్యో, మదనా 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 మదనా, నువ్వేం చేస్తావంటే నాతో తిన్నగా బెంగళూరు వస్తావు. ఓ పది నిమిషాలు మా యజమానిలాగే యాక్ట్ చేస్తావు. అక్కడ ఒక ఇనపెట్టుంది, పక్కనే ఒక బండవాడు ఉంటాడు. వాడిని చూసి రై ఆరు లక్షల రూపాయల డబ్బు వెంటనే తీరా అని అంటావు, అంతే.
పదిహేను వేలు ఇస్తా అన్నారు, పదివేలు ఇచ్చేశారు.
ఓకే ఓకే,
నాకేమీ అర్థం కాలేదు.
ఏంటి అర్థం కాలేదు?
దీర్ఘ సుమంగళీ భవ. గంపెడు పిల్లలు అక్కర్లేదు, కంటికింపుగా లక్షణంగా ఏడుకొండలవాడి ప్రసాదంగా ఒక్క బిడ్డను కనుతల్లి. కామేశ్వరుడు కాచుకుని ఉంటాడు. త్వరగా.
బామ్మ
బామెందుకమ్మా, నువ్వు వెళ్ళు.
మామా, నేను ఇంకా ఆశీర్వదించలేదే.
నువ్వేం ఆశీర్వదించక్కర్లేదు, పాలివ్వరా.
మదన కామేశ్వర, అంతేరా మ్యాటర్,
ఇంతే అని చాలా తేలిగ్గా చెప్పారు. ఓ ఇంద్రుడు చంద్రుడు కథ చెప్పినట్టు. సినిమాలో అయితే పర్వాలేదు, జీవితంలో చాలా రిస్క్. తిప్పు,
తప్పే లేదు.
ఒప్పుకోరా?
కాస్త నువ్వు నోరు మూసుకుంటావా? ఇంకా నీ వల్ల ఎన్ని కష్టాలు రాబోతున్నాయో. మీకు మా నాన్న గురించి తెలియదండి శివకాశి గారు. నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడో మరి. కామేశ్వర, నువ్వు బంగారం లాంటి వాడివి, అసలు నీలాంటి వాడిని అవన్నీ చూడలేదురా అంటాడు.
అయ్యో నేను చూస్తున్నా కదా, ఒప్పుకోవయ్యా.
తప్పుకోవయ్యా. తిప్పు. నా తప్పు కాదు, బామ్మే తీసుకొచ్చింది. ఇతన్ని తీసుకొచ్చి ఇంకో మనిషి స్థానంలోకి నన్ను వెళ్ళమంటోంది. తప్పు కదూ?
పదివేల రూపాయలు ఇచ్చారు.
ఎవరైనా?
డబ్బిచ్చిన ఆయన. మీరిద్దరూ హనీమూన్కి బెంగళూరు వెళుతున్నారు ఏరోప్లేన్ లో.
ఏయ్, ఇది జంతర్ మంతర్ జాదు.
ఆ పని చేసేవాణ్ణి నేను, నువ్వెందుకు కంగారు పడతావు?
మా నాన్న అడుగుతాడే,
ఒరే, వాళ్ళ ఇంట్లో పిండికి వంటకెళ్తున్నారని చెప్పరా?
అది అబద్ధం కదా, ఒప్పుకోడు.
ఛీ, ఇలా చూడు, మీ నాన్న ఒప్పుకుంటే నువ్వు ఒప్పుకుంటావా?
ఒప్పుకోడే.
ఒప్పుకుంటే
ఒప్పుకుంటే మరి ఒప్పుకుంటా.
ఒట్టు వేయి.
అదే
ఒట్టే. మీరు కూర్చోండి. ఇలా ఇవ్వవే. ఒరే నువ్వు కూర్చోరా.
అదే
ఇది తీసుకోండి. నువ్వు మాట్లాడకూడదు, నువ్వు ఉండవే.
బామ్మ వారు
బామ్మ,
సుఖంగా ఉండండి.
ఇందులో ఏమిటి సుఖం? ఫస్ట్ నైట్ లో ముగ్గురు ఉండడం ఎక్కడా వినలా.
ఫిక్స్ కానివయ్యా, ఆ తర్వాత నేనే పోతాను.
అంతవరకు ఉంటారా?
మరో దారి, నిన్ను బదిలి నేను పోలేనులే. కామేశ్వరా, ఇలా కూడా ఒకడు ఉంటాడా?
పేరు శాస్త్రి, పేరు శాస్త్రి, కాస్త ఇటు రావయ్యా, నాకు సిగ్గేస్తోందయ్యా.
మీరెందుకు సిగ్గుపడిపోతున్నారు?
అబ్బాయికి మరి ఇంగితం తెలియకుండా పెంచావే.
ఏ ఏమైంది?
ఏమైందా? ఏమీ కాలేదు, అబ్బాయి వద్దంటున్నాడు. వెళ్ళు, నువ్వు చెప్తే వింటాడు, వెళ్ళి చెప్పు.
ఇదంతా మావాడితో నేనెలా?
మరి నేనెట్లా వెళ్ళి చెప్పను? గదిలోకి వెళ్ళి చెప్పనక్కర్లేదు, నెమ్మదిగా బయట నుంచి చెప్పు.
కామేశ్వరా,
ఓయ్,
నువ్వు ఫ్రీగా ఉన్నావా?
ఉన్నారమంటావా?
ఒరే ఇప్పుడు నువ్వు రాకూడదు, బాగుండదు.
బామ్మ ఏమిటో అంటోంది, అది నాకు నచ్చలేదు, నువ్వేమంటావోనని.
చెప్పారా అది?
తప్పు కదా
రే తప్పులేదురా.
అది. ఇప్పుడే పెళ్ళయింది, అంతలోనే దాన్ని తీసుకుని బెంగళూరు వెళ్దాం అంటావా?
నన్నేం చెప్పమంటారు?
దానికి కూడా ఓకే అట, కానీ నాకేమిటో తప్పనిపిస్తోంది.
ఒరే నువ్వెన్ని సినిమాల్లో చూసుంటావురా?
రాముడు భీముడు సినిమాలు అలా ఉంది,
అది నాకు తెలీదు.
అందులో కూడా ఇంతే.
అందులో అలా ఉంటే అలానే చెయ్యి. నువ్వు అసలు ఆ అమ్మాయిని ఎలా చెప్పడం?
మామా ఇలా రా, నేను చెప్తాను.
నువ్వు లోపలికి వెళ్ళకూడదు.
తెలుసు. రే కామేశ్వరా, రే రే ఎంజాయ్, జమాయించు జమాయించరా.
ఆ ఒరే నువ్వు కూడా నట్రా?
డన్.